హాయ్ అండి, welcome to the home made food. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికల్లా పక్కా కొలతలతోనే సంవత్సరం పాటు నిల్వ ఉండే gongura pachadi అనేది ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను.
చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఈ రెసిపీ అనేది ఎలా చేసుకోవాలో చూద్దాము. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీలోకి వచ్చేసరికల్లా ఒక ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు, రెండు టేబుల్ స్పూన్లు మెంతులు తీసుకొని చక్కగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
పక్కా కొలతతో మనం గోంగూర అనేది కొలుచుకోవాలి. అప్పుడే చక్కగా మనం కావలసినటువంటి చింతపండు, కారం, పసుపు అన్నీ వేసుకోవడం, ఉప్పు వేసుకోవడానికి సరిపోతుంది. ఇక్కడ నేను ఒక గాజు బౌల్ని తీసుకున్నాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోవచ్చు. ఇదే తీసుకోవాలని కాదు, మీకు మామూలు గిన్నెలైనా, ఇంట్లో చేసుకునే కూర గిన్నెలైనా అలాంటి వాటితోనైనా తీసుకోవచ్చు. కానీ అదే గిన్నె ద్వారానే అంతా కొలుచుకోవాలి. ఈ విధంగా నేను ఈ బౌల్ ద్వారానే కొలుచుకుంటున్నాను. చక్కగా ఇలా పెట్టుకొని అదమకూడదనమాట. అదమకుండా పెట్టుకొని చక్కగా వన్ బై వన్ గిన్నెలు అనేవి ఎన్ని గిన్నెలు అయినాయి అనేది కొలుచుకోవాలి. ఇట్లా దీనిలోకి వచ్చేసరికల్లా మనకి నాలుగు గిన్నెల గోంగూర అనేది నాకు అయ్యిందండి. గోంగూర అనేది చక్కగా కడిగి శుభ్రంగా ఒక క్లాత్ మీద ఎండబెట్టి చక్కగా లో ఫ్యాన్లోని ఎండబెట్టుకోవాలండి. బై ఆరబెట్టిన కూడా కాదు, ఇట్లా వడబడిన తర్వాత దాన్ని తీసుకోవాలి. తడి అనేది లేకుండా చూసుకోవాలి, లేకపోతే చట్నీ అనేది నిల్వ ఉండదు, పాడైపోతుందండి. తను ఇప్పుడు ఈ గోంగూర అనేది చక్కగా నూనెలో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగాను ఈ విధంగా ఫ్రై చేసుకొని చక్కగా మాడకుండా దోరగా ఫ్రై చేసుకొని, తేమ అనేది లేకుండా ఉంది కదా, ఆరబెడతాం కదా ముందుగానే, తేమ అనేది లేకుండా ఆరబెట్టుకున్నాం కాబట్టి కొంచెం తొందరగానే సింపుల్గానే ఫ్రై అవుతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకొని ఆరబెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు చింతపండు చూద్దాము. అదే బౌల్లోనే మనం ఇక్కడ పావు కప్పు చింతపండు అనేది తీసుకొని, తర్వాత అదే బౌల్ నిండా నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళన్నీ కూడా ఒక గిన్నెలో పోసేసి ఇట్లా చింతపండు కూడా అందులో వేసేసి చక్కగా పక్కన పెట్టి నానబెట్టుకోవాలి. నానిపోయింది కదా, ఈ విధంగా నానిపోయిన దాన్ని గుజ్జంతా చక్కగా పిసికి లోపల ఉన్నటువంటి గుజ్జంతా కూడా తీసి ఈ విధంగా వేరే బౌల్లోని పెట్టేసి ఆ బౌల్లో తీసుకొని చక్కగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్నప్పుడు ఒక స్పూను పసుపు అనేది యాడ్ చేసి ఇలా దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి సాల్ట్ అనేది పావు కప్పు చింతపండు తీసుకున్నాం కదా, అదే పావు కప్పు సాల్ట్ అనేది తీసుకొని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది ఎక్కువ తీసుకోకూడదండి, ఎక్కువైపోతే మనకి ఇబ్బంది అవుతుంది. తర్వాత తీసుకొని చక్కగా ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఇప్పుడు వేపుకున్నటువంటి దీనిలోనికి మనం కారం అనేది ఎలా తీసుకుంటున్నామో చూపిస్తున్నాను. కారం అదే బౌల్లోనే ముప్పావు కప్పు కారం అనేది తీసుకోవాలండి. కారం అనేది కొంచెం ఎక్కువ తీసుకోవాలి. తర్వాత చింతపండు రసం చల్లారిన తర్వాత దాన్ని తీసుకోవాలి. తర్వాత మనం ముందుగా వేపుకున్నటువంటి మెంతులు, ఆవాలు తీసుకోవాలి. మొత్తం కలిపి ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. కలుపుకొని అట్లాగైనా స్టోర్ చేసుకొని మూడు రోజులు ఉంచుకోవచ్చు. లేదంటే అప్పటికప్పుడైనా తాలింపు వేసుకోవచ్చు. తాలింపు పోపు అనేది ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఒక ఇప్పుడు పక్కా కొలతలతో బౌల్ తీసుకున్నాం కదా, ఆ బౌల్ నిండా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, పచ్చిమిర్చి సారీ ఎండుమిరపకాయలు, కరివేపాకు, తర్వాత కచ్చా పచ్చాగా దంచినటువంటి వెల్లుల్లి రెబ్బలు తీసుకొని మొత్తం ఫ్రై అయిన తర్వాత లాస్ట్లోని కరివేపాకు, ఎండుమిర్చి వేయాలండి. ముందుగానే వేస్తే బాగా మాడిపోతాయి. అందుకనే ముందుగా పోపును, తర్వాత వెల్లుల్లి వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ఆయిల్ అనేది ఇప్పుడు మనం కలుపుకున్నటువంటి పచ్చడిలోకి ఇవి పోసుకొని చక్కగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక బౌల్లోని స్టోర్ చేసుకుంటే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడి అనేది రెడీ అయిపోతూ ఉంటుంది. ఈ విధంగా మొత్తం కూడా ఆయిల్ అంతా కలుపుకొని చక్కగా పెట్టుకొని దా ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోవడం. ఓకేనండి, బాయ్, thank you.